త్రివన్మనస గృహానో స్నాకం భోజవిదాధనుగుణం మృదునాజు
భక్తులారా, మీ గ్రామం నుండి మఠానికి వెళ్ళే మాంగళ్యము మట్టెలు నమస్కారం చేసుకోండి. ఇవి కంది మల్లయ్యపల్లె చేరుకుంటాయి. ఇవేనండి కంది మల్లయ్యపల్లి బ్రహ్మంగారి మఠాన్ని చేరుకుంటాయి.
పత్నో సమేషు అద్రవేశనాచ హోతాన కాచానాయ విద్మహే కన్యాకుమార ధీమహి తన్నో దుర్గ ప్రచోదయాత్.
తీయండి, పెట్టండి. ఈ తాంబాలు ఏదైనా కూడా కాల్ చేయండి.
ఆయన పెట్టండి. అది
ఇద్దరిది కావాలి.
తాంబాలం పెట్టి దాని మీద
అందులో వేయండి అక్షంతలు.
అక్షతలు పక్క పెట్టండి.
ఒకరు ఉంచుతా అంటే ఒకరు కడగా
శ్రీమన్మ నమశిరోర్వాసహస్రనామ పురుషాయ సహస్రకోటి యుగధారణే నమః. శ్రీ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి దేవత
ఆ నీళ్ళు ఇట్లా.
ఓం ఆప్యాయస్య సమేతు దేవి సదస్సోం స్నేహం భవావాజస్య సంగదే. ఓం ఆప్యాయస్య సమేతు దేవి సదస్సోమ వృష్ణేయం భవావాజస్య సంగదే.
అయ్యా ఇక్కడ పెట్టండి పాదుకలు తీసి మళ్ళీ ఒకరు
ఓం దచ్చందోరా వినీమే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపదే దైవీ సద్భూతమస్య భవ్యం పురుషా పాదోస్య రామవార్త తతో విశ్వస్య గ్రామదప.
ఇక్కడ పెట్టండి.
అంతే అక్కడక్కడ వేసినవాడిని ఆట పట్టుకోండి మంచిగా చేతుపదే భోక్రమాత్రం సుందత్వ రాయమ కృపాదేవతనాథవత్సల అన్యయా మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్షో శ్రీ మహావీర బ్రహ్మేంద్ర స్వామి దేవత ఆత్మదక్ష నమస్కారం సమర్పయామి.
యాని కానే చ పాపాని జన్మాంతర చిన్నగా అన్యదా పంచ నమస్కారం సమర్పయామి.
గోవిందాంబ సమేత
చేశారు 5 సార్లు. 5 సార్లు చేసి నాన్న రూపాలు ఎట్లున్నాయో ఒక్కసారి మనసు స్మరించుకోండి. ఎవరమ్మ ఎవరి నాన్నగారు కళ్ళ కనపడాలా ఇప్పుడు, ఉన్నా లేకున్నా. కూర్చో.
సరస్వతి
కొన్ని
సప్తస్యాసన్ పరిచయ విశ్వప్రసం వేదానేత పురుషం మహాంతమాదిత్యవర్ణం తమసస్సు భారే.
ఒక రాయి ఇవ్వండి. రాయి రాయి అయ్యారు ఒక్క కొబ్బరికాయ కొట్టించి నైవేద్యం పెట్టాడు స్వామికి. అన్ని అయిపోయినాయి, గంధాద్వారా అన్నీ అయినాయి కాబట్టి ఒక్కటి స్వామికి.
కొట్టండి అమ్మా, కొబ్బరికాయ కొట్టండి. ఓం సహస్ర
దిగండి దిగండి అన్నయ్య, దిగండి, కిందికి పోండి. స్థానికమైతే కాళ్ళు కట్టుకోండి. అవి మఠానికి వెళ్ళే మాంగళ్యము మట్టెలు ఉత్తరం నాన్న. మీ ఊరుకు చాలా మోక్షము. ఈ రోజుతో కళ్యాణం ప్రతి ఒక్కరు కూడా 8 గంటలకి రావాలి. రేపు త్వరగా 11 గంటలకు అయిపోతుంది కదా. కొట్టండి,
నారాయణ మహాజ్ఞేయం విశ్వాత్మానం పరాయణం నారాయణ పరో జ్యోతిరాత్మ నారాయణ పర నారాయణ పరం బ్రహ్మతత్వం నారాయణ పర నారాయణ పరోధ్యాత్మానం నారాయణ పర యస్య కించిత్ జగత్ సర్వం దృశ్యతే.
చల్లొద్దా?
ఆడ కొబ్బరికాయ తీసుకురా
అయ్యారు ఒక్క
నిలబడండి. కానీ కొత్త కూడా దయచేసి చిన్నగా ఎవరి మంగళ మీరు దేశాను ఇక్కడ ఉన్న వారు అందరూ పెట్టండి. వీళ్ళు కూడా మనిషి నాలుగు నాలుగు పెట్టండి.
అక్షంతలు పెట్టండి అయ్యగారు. అయ్యా అందరు అక్షంతలు తీసుకోండి అక్కయ్యలు చెల్లెమ్మలు. దయచేసి మీరున్న కానీ చల్లకండి, చల్లితే మా మీద పడతాయి.
పని చేయండి. ఒక్కొక్కరు ఒకరు
రెండోది దేవుని మీద కూడా వేయొద్దు, ఫోటో మీద. దేవుని దగ్గర కలిశం ఉంటుంది, ఆ కలిశం మీద వేయాల. అక్షంతలు వేయడం అంటే ఆశీర్వదించినట్టు. కొన్ని కొన్ని పెట్టండి అయ్యగారు, ఎక్కువ పెట్టకండి. నాయన ఇతర ముఖాలు ఉన్న పలానా ఎట్లా సూకురి, దయచేసి తీసుకోండి, ఓపికతో తీసుకోండి నాయన. అయ్యగారు పెడుతున్నారు. ఓం యోవై ఆయుకీర్తిం ప్రజాందదో భాగధేయే నైవైనం ప్రణయతి బ్రాహ్మణ పౌరుషేయ ఉదాతి సర్వస్వ విద్యే సర్వమేవతే నాప్నోతి అని రెండు రెండు కలిపి పెట్టారు, పెట్టండి. నా ఉత్తమ శ్లోకం. అయ్యా అక్షంతలు పెట్టండి అయ్యగారు, అందరు పెట్టండి. పాపంగా అనుగ్రహం ఎన్నో ఖర్చులు పెడుతున్నాం. రేప మంగళారతులు అవసరం లేదు, కానీ ఎల్లుండి మాత్రం సమాధానం అందరు దేవాలు. ఇంకా
వ్యవస్థిత
అయ్యారు ఇక్కడ నాలుగు జంటలు కూడా ప్రవేశము, కుమార్తె వివాహము కూడా సందేహం లేకుండా.
గృహ ప్రవేశ
జయ గురు. మీరందరూ ఓపిక దగ్గరకు వచ్చి అక్షంతలు వేయాలి, దూరం ఉండి దయచేసి వేయొద్దు.
ఓ అమ్మా, ఒక పని చేయండి, అట్లా కాదు, ఆడెక్కి మీరు ముందు పైకి ఎక్కి ఒక్కొక్కరు అట్లా పోవాలి.
గట్టిగా అది అది చక్కని మాట.
అక్కడి నుంచి వేయద్దు, అక్కడి నుంచి వేయద్దు. ఒక్కొక్క
గట్టిగా శిష్యుడకు సిద్ధయ్య వారికి, మాతా ఈశ్వర మాతాకి, పంచముఖి ఆంజనేయ స్వామి. అయ్యలారా, మీ అక్షంతలతో ఒక్కసారి ఈ మాంగళ్యాన్ని చూసినట్లయితే స్వామివారికి ఎంతో సంతోషము.
అక్షతలు చేతిలో పట్టుకొని
ఆ తదేవ లగ్నం సుదీనం తదేవ తారాబలం చంద్రాబలం తదేవ లక్ష్యం పదే యుగాస్మ రామ ఆశాసహన సౌమాన సాంప్రజాగం సౌభాగ్యానంతరం ఆగ్నేయనమత భూత్వా సన్నస్తే సుకృతాకం మాంగళ్యం తంతునానేన మమ
సౌభాగ్యం తనూనాం సర్వోత్పార్యం ఏ సుకృదాయకం మమ
సర్వే జనా సుఖినో భవంతు. డప్పులు డప్పులు డప్పులు.
ఆయారోగ్యైశ్వర్యావృద్రస్తు సముద్రస్తు భజంత్రీలు.
మాతో అయ్యగారు ఉంటే మాకెంత ఉత్సాహమో, ఇది ఎప్పటికి కూడా మర్చిపోలేము. అమ్మా నమస్కారం చేసిన నాయన. అయ్యా ఓ అయ్యా, ఒక్కొక్కరు సాష్టాంగ ఇక్కడ నమస్కారం చేసి మీరు దిగాలయ్యా.
అమ్మా నేను చెప్పినట్టుగా ఒక్కొక్కరు పైకి ఎక్కండి, పైకి ఎక్కి
మీరు దిగుతా వాళ్ళందరూ అక్షంతలు సమర్పించుకుంటారు.
బయటికి వెళ్ళండి.
మీరు కాస్త అమ్మా మంగారు తిట్టి పెట్టండి అయితే
రామాయమ వ్యం కామేశ్వరం వైష్ణోదురాదం కుబేరాయ వై
అమ్మా ఒక్కొక్కరు దిగాలి తల్లి, అట్లా చల్లుకొని దిగండి. చాలా సంతోషం, వెరీ గుడ్.
ఓం అంతర్చరమూర్తేషు గుహాయాం విశ్వమూర్తేషు తం యజ్ఞం విషట్కారమింద్రస్తం రుద్రస్తం విష్ణస్తం బ్రహ్మత్వం ప్రజాపతి దందదా.
అదే శుభం,
ఎట్లే ఉన్నది స్వామి ఆ కళ్యాణం యొక్క ఈ అక్షతలు కూడా వాళ్లకు చాలదు.
అనుగ్రహం ఉంటుంది
ఈ శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు.
అయ్యా. అమ్మా.